హలో అందరికీ, ఎలా ఉన్నారు? మరి ఇక్కడైతే చూడండి, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ డాడీ అయితే చేపించుకున్నారనమాట. అదే చెప్పాను కదండి, పాపకు ఒక్కదానికే చేపిస్తే ఎలా ఉంటుందని తనని కూడా చేపించుకోమని చెప్పామన్నమాట. తనకైతే అసలు చేపించుకోవడం అస్సలు ఇష్టం లేదండి. సరే ఇంకా బాగా అడిగేసాం కదా అని బలవంతంగా చేపించుకున్నాడండి. సో తనని వీడియో తీయాలి, తనని తనకి చూపించాలి అని నేనైతే ఇలా వీడియో తీశాను అనమాట. వీడియో తీశానని తనకైతే తెలియదు అనమాట, పక్క నుండి తీశాను. సో తనైతే చాలా ఫీల్ అవుతున్నాడు నన్ను వీడియో ఎందుకు తీసి తీసిందని ఈ వీడియో చూశాక. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాప చూడండి ఆయన ఎలా చూస్తుందో, గుండు గుండు అసలు గుర్తుపట్టట్లేదు అనమాట. ఇక్కడైతే పెద్ద పాప స్నానం చేపిస్తున్నాడు వాళ్ళ డాడీ. అసలు తనకైతే తనైతే వాటర్లో ఎంత ఆడుకోమన్నా ఆడుకుంటుందండి, కానీ కోనేరులో స్నానం చేయమంటే చూడండి ఎంతలా ఏడుస్తుందంటే తనకి భయం, చాలా భయం అనమాట. దానికి తగ్గట్టు వాటర్లో మనం ముంచే వాటర్లో ముంచే వరకు మొత్తం ఆ వాటర్ మొత్తం నోట్లోకి వెళ్ళిపోయాయి అనమాట. కానీ అక్కడ వాటర్ మాత్రం చాలా అంటే చాలా మురికిగా ఉన్నాయి. కానీ ఇలా అనకూడదంట అండి, చాలా స్మెల్ వస్తుంది, కానీ ఇలా అనకూడదంట. ఇంకా అంటే చాలా ఏడ్చింది. ఆ తర్వాత మేము కూడా చేసామండి కోనేరులో. మేము కూడా చేసేసి అక్కడ పక్కనైతే దేవుడిని చెప్తున్నారనమాట. ఇలా అంటే మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ ఆ పక్కన ఒక ఆవిడకి దేవుడు వచ్చాడనమాట. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా చుట్టుపక్కన ఉండేసి చెప్పించుంటున్నారనమాట. ఇక్కడ మా పెద్ద పాప అయితే అక్కడే చూస్తుందనమాట. రమ్మన్నా నేను రాను, ఇక్కడే ఉండి చూస్తా అని అంటుందనమాట. నేను రాను ఇక్కడే ఉంటా అని చెప్తుందనమాట. ఇంకా మేము కూడా కొంతసేపు అలా చూసేసి మేము కూడా ఇంకా బయలుదేరిపోయామన్నమాట దర్శనానికి. దర్శనం టైంలో మనకి వీడియో తీయడానికి ఉండదు కాబట్టి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పాపను చూడండి ఎలా ఉందో. ఇంకా మేమైతే రూమ్కి బయలుదేరిపోయామన్నమాట.